Welcome back to my channel Umarani Creative World. Friends, ఈరోజైతే ఈ వీక్లో ట్రెండింగ్ అవుతున్న మన ఇంటికి కావాల్సిన కొన్ని కొత్త కొత్త వస్తువులు అయితే ఈ వీడియోలో మీకైతే చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. మీలో ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసుకోండి. అప్పుడే మీకు అయితే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. చూసిన తర్వాత యూస్ఫుల్ అనిపించింది అనుకోండి, ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఎంతో కొంత యూస్ అవుతుంది. దీంతో పాటుగా నేను చూపించే ప్రోడక్ట్స్ ఎలా కొనాలి ఏంటి అనేది వీడియో మధ్యలో మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. వీడియో స్కిప్ చేయకండి. ఆన్లైన్లో షాపింగ్ చెప్పే చేసేటప్పుడు నేను చెప్పే టిప్స్ కనుక మీరు యూజ్ చేసుకున్నారనుకోండి, మీకు ఫ్రీ డెలివరీతో పాటుగా రిటర్న్ అండ్ ఎక్స్చేంజ్ కూడా చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు మనం ఎక్కువగా గిన్నెలు తోముతున్నప్పుడు సింక్ దగ్గర చూడండి, సోప్స్ అట్లా పెట్టినప్పుడు కానీ లేదనుకోండి వాష్ బేసిన్ దగ్గర ఇట్లా గలీజ్ అవుతూ ఉంటుంది. వాష్రూమ్లో చెప్పల్స్ యూజ్ చేసుకోవాలనుకుంటే ఇలాంటి స్టాండ్ అయితే దొరుకుతుంది. ఈ స్టాండ్ తీసుకొని దీనికి బ్యాక్ సైడ్ స్టిక్కర్ అయితే ఉంటుంది. ఇది ఫోల్డింగ్ కూడా చేసుకోవచ్చు. సింపుల్గా ఇట్లా పెట్టుకొని మనం ఎన్ని పేర్స్ చెప్పల్స్ యూజ్ చేసుకుంటే దానికి అట్లా మనం ఇట్లా అడ్జస్ట్ చేసుకోవచ్చు. యూజ్ చేసుకున్న తర్వాత అవసరం లేనప్పుడు ఇలా పెట్టేసుకోవడానికి అయితే నిజంగా ఈ హోల్డర్ అనేది నిజంగా చాలా మంచిగా అనిపించింది. సింపుల్గా ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి అయితే రిమూవ్ చేసుకొని మనం యూస్ అయితే చేసుకోవచ్చు. అండ్ మీకు నచ్చింది అనుకోండి, మర్చిపోకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసుకోండి. అప్పుడే మీకు అయితే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. అండ్ ఇందులో మనం టవల్స్ కూడా ఇట్లయితే ఆరేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడైతే ఈ బాక్స్ అయితే చూడండి. ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఫుడ్ తినిపించాలంటే మనము వేరు వేరు స్పూన్స్తో కానీ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా మనం ఫుడ్ అనేది తినిపిస్తూ ఉంటాం కదా, అలా అవసరం లేదు. ఇది మనకి ఒక చిన్న పైప్ అయితే వచ్చింది చూడండి. జ్యూస్ ఏదైనా పోసామనుకోండి, జ్యూస్ అనేది వాళ్ళైతే తాగుతారు. స్పూన్స్ అనేటివి అయితే చూడండి, మనకి ఎటు కావాలనుకుంటే అటు రొటేట్ చేసుకోవచ్చు ఈజీగా. అంటే మనం ఈ బాక్స్లో పెట్టుకోవడానికి అయితే సింపుల్గా ఉంటుంది. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, ఇలాంటి బాక్స్ ఒకటి తీసుకున్నారనుకోండి, వాళ్ళకి ఫుడ్ తినిపించడానికి అయితే నిజంగా చాలా యూస్ అనిపించింది. ఈ హోల్డర్ అయితే చాలా డిఫరెంట్గా అయితే ఉంది. జస్ట్ వాళ్ళకి ఇట్లా మనం బటన్ అయితే ఇట్లా మనం క్యాప్ ఎలా ఉందో అట్లా క్యాప్ లెక్క అయితే మనం వాల్కి పెట్టేసుకొని గట్టిగా తిప్పుకుంటే మనకి గట్టిగా ఉంటుంది, లూజ్ చేస్తే లూజ్ అయిపోతుంది. ఇట్లా టవల్స్ గిట్ట ఆరేసుకోవడానికి అయితే ఈ హోల్డర్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అయితే యూస్ అయితే అనిపించింది. దీంట్లో కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. షూసే కాకుండా ఇట్లా చెప్పల్స్ కూడా మనం పెట్టుకోవడానికి అయితే ఈ హోల్డర్ అనేది సూపర్ ఉంది. మీలో ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసుకోండి. అప్పుడే మీకు అయితే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. ఈ ఐస్ క్యూబ్ అయితే చూడండి ఎంత పెద్దగా ఉంది ఐస్ క్యూబ్ అనేది, మనకి చిన్న ఐస్ క్యూబ్స్ అయితే కాదు. సో ఒక రౌండ్ బాక్స్ అయితే ఉంటుంది. ఇది మధ్యలోకి మనకి టూ పీసెస్ అయితే ఉంటాయి. ఇట్లా రౌండ్గా తిప్పేసుకొని వాటర్ పోసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తీసిన తర్వాత ఇట్లా మనం సిలికాన్ ఉంది కదా, అది గట్టిగా ఇట్లా ప్రెస్ చేస్తే మనకి ఐస్ క్యూబ్ అనేది అయితే బయటకైతే వచ్చేస్తుంది.
ఇందులో కలర్స్ అయితే ఉన్నాయి, చూస్తున్నారు కదా మీరు, red, green, white, cream colour, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉంటాయి. అంతేకాకుండా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కూడా మనం పర్చేస్ చేసుకోవచ్చు. ఇలా మనం ఐస్ క్యూబ్స్ కూల్గా తాగాలనుకుంటే ఇలా పెద్ద ఐస్ క్యూబ్ బాక్స్ అయితే దొరుకుతుంది కాబట్టి సో పెద్దగా అయితే చేసుకొని మనం అయితే తాగొచ్చు. ఇంకా గ్లాస్లో వేసినప్పుడు కూడా చూడండి ఎంత పెద్దగా ఉంది. మనం గ్లాస్లో వేసినాక కూడా చాలా డిఫరెంట్గా అనిపించింది. వాటర్ అనేది తక్కువ పడుతుంది, ఐస్ అనేది ఎక్కువ అయితే అనిపించింది. ఇంకా టూ వీలర్ వెహికల్ విషయానికి వచ్చేస్తే మాత్రం టూ వీలర్ వెహికల్ పైన డస్ట్ పడకుండా నీట్గా ఉండాలి అనుకుంటే మాత్రం టూ వీలర్ కవర్స్ అనేది చాలామంది యూజ్ చేస్తూ ఉంటారు. కానీ ఈ టూ వీలర్ కవర్ అయితే చూడండి వాటర్ ప్రూఫ్ అయితే ఉంటుంది, సో డస్ట్ ప్రూఫ్ కూడా ఉంటుంది. దీనికి మంచిగా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది. మన టూ వీలర్కి కనుక ఇట్లా మనం కవర్ చేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. పాకెట్స్ కూడా ఉన్నాయి చూడండి, మనకి సీట్తో సహా కంప్లీట్ అంతా కూడా డస్ట్ పడకుండా అయితే ఉంది. చాలా డిఫరెంట్ అనిపించింది నాకైతే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ హోల్డర్ అయితే చూడండి, మనకి ఇది కొంచెం పెద్దగా అయితే ఉంది. ఇట్లా మనకు బ్యాక్ సైడ్ అనేది స్టిక్కర్ వస్తుంది లాక్ సిస్టంలో. ఇది వాల్కి పెట్టిన తర్వాత మనకు ఓపెన్ క్లోజ్ కూడా చేసుకోవచ్చు. ఇంకా ఏదైనా అంటే మనం బ్రషెస్ కానీ స్పాంజెస్ కానీ ఇంకా సోప్స్ కానీ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ కూడా దీనిపైన మనం స్టోర్ చేసుకొని పెట్టుకోవడానికి అయితే ఈ హోల్డర్ అనేది చాలా మంచిగా అనిపించింది. ఇంకా చూడండి ఇక్కడ ఫోర్ ఫైవ్ క్లిప్స్ అయితే ఉన్నాయి, మనం ఇట్లా స్పాంజెస్ కానీ టవల్స్ కానీ వేసుకోవడానికి. అండ్ చాలా చాలా డిఫరెంట్ అనిపించింది. మీకు కనుక నచ్చింది అనుకోండి లైక్ చేయండి. ఇంకా ఈ ఫోల్డింగ్ బ్యాగ్ అయితే చూడండి, నార్మల్గా అయితే మనకి ఇది ఫోల్డ్ అయిపోతుంది. ఇది క్రాస్గా ఫోల్డింగ్ చేసుకోవచ్చు. మనం సింగిల్ కావాలంటే సింగిల్గా యూజ్ చేసుకోవచ్చు, డబల్ కావాలనుకుంటే డబల్గా యూజ్ చేసుకోవచ్చు. బ్లాక్ వైట్ టూ కలర్స్ అయితే మనకి ఇప్పుడు ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. ఇట్లా బట్టలన్నీ మనం ఉతికిన బట్టలు కానీ ఇడిచిన బట్టలు కానీ ఇందులో ఫోల్డ్ చేసేసుకొని పెట్టుకోవచ్చు. లేదనుకోండి ఇడిచిన బట్టలన్నీ ఇందులో అయితే వేసేసుకొని వాషింగ్ మిషన్లో వేసుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇంకొక ప్లేస్ నుంచి ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి ఈజీగా రిమూవ్ తీసుకెళ్ళొచ్చు. ఇట్లా టాయ్స్ ఏమైనా ఉన్న బుక్స్ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ యూజ్ చేయనివి ఏమైనా ఉన్నా కానీ ఇందులో స్నాక్స్ ఇవన్నీ కూడా మనం ఫీల్ చేసుకొని పెట్టుకోవడానికి అయితే నిజం యూస్ అనిపించింది. సో మీకు కూడా నచ్చిందా? నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసుకోండి. అప్పుడే మీకు అయితే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. ఇట్లా ఫోల్డ్ చేసుకొని ఎక్కడ ఒక చిన్న ప్లేస్లో అయితే పెట్టేసుకోవచ్చు. ఇంకా గ్రీనరీ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు మాత్రం ఇలాంటి స్టాండ్ కనుక తీసుకున్నాం అనుకోండి, సింపుల్గా మనం దీంట్లో ఇది స్టెప్ బై స్టెప్ ఉంది చూడండి. మనకు కింద నుంచి పైన వరకు స్టెప్ బై స్టెప్ ఉండడం వల్ల మనం ఏవైనా గ్రీనరీ పెంచుకోవాలనుకుంటే సింపుల్గా ఉంటుంది. సో ప్లేస్ కూడా చాలా తక్కువ ప్లేస్లోనే మనం ఇదైతే పెట్టుకోవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. దీంట్లో కూడా మనకి టూ కలర్స్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. White and black two colours ఉన్నాయి ఇందులో.
ఇంకా ఈ హ్యాండిల్ కూడా చూడండి. సో మనకి టూ సైడ్స్ అనేది క్యాప్ మోడల్లో లాక్ సిస్టమ్ అయితే వచ్చేసింది. జస్ట్ ఇట్లా వాల్కి పెట్టేసి ఇట్లా మన క్యాప్ ఓపెన్ చేసి టైట్ చేసామనుకోండి, వాల్కి అనేది టైట్గా పడుతుంది. ఎలాంటి మేకులు కొట్టాల్సిన అవసరం అయితే లేదు. ఇంకొకటి ఏంటంటే ఇది అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంటే చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా. బాత్రూంలో కానీ ఇంకా డోర్ వెనకాల కానీ వుడ్కి కానీ టైల్స్కి కానీ పెట్టుకోవచ్చు, కానీ నార్మల్ వాల్కి అయితే పెట్టుకోవడానికి ఉండదు. ఇంకా దీనికి సిక్స్ క్లిప్స్ అయితే ఇచ్చారు. ఇట్లా స్పాంజెస్ కానీ బ్రషెస్ కానీ ఏవైనా ఉన్నా కానీ పెట్టుకోవడానికి చాలా డిఫరెంట్ అయితే ఉంటుంది. kitchen లో కూడా పెట్టుకోవచ్చు. kitchen లో ఎట్లాగో మనకి టైల్స్ ఉంటాయి కాబట్టి kitchen అండ్ వాష్రూమ్స్, ఇంకా బాల్కనీలో కూడా పెట్టేసుకోవచ్చు. సో కొంతమంది బాల్కనీలో కూడా టైల్స్ వేయించుకుంటారు కదా. అంతేకాకుండా మిర్రర్కి కూడా పెట్టుకోవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇట్లా ఏవైనా ఆరేసుకోవడానికి కూడా డిఫరెంట్గా అనిపించింది. అండ్ kitchen లో యూజ్ చేసుకుంటే ఇట్లా నైఫ్స్ కానీ, సీజర్స్ కానీ, వెజిటేబుల్స్ కట్టర్స్ కానీ, స్పూన్స్ కానీ ఇట్లా మనం సింపుల్గా పెట్టేసుకోవచ్చు. దీంట్లో మనకి టూ కలర్స్ ఉన్నాయి, వైట్ అండ్ బ్లాక్. కాకపోతే ఇదేంటంటే ట్రాన్స్పరెంట్లో ఉంది చూడండి. నెక్స్ట్ వచ్చేసి వాటర్ క్యాన్స్ అనేటివి, వాటర్ అనేది మనం బయట ఎక్కువగా కొంటూ ఉంటాం కదా. సో వాటర్ క్యాన్కి ఇలాంటి మిషన్ అయితే ఒకటైతే దొరుకుతుంది. ఈ మిషన్ తీసేసుకొని పెట్టేసిన తర్వాత ఇక్కడ ఒక బటన్ ఉంది కదా, బటన్ ప్రెస్ చేసామనుకోండి హాట్ వాటర్ కూడా వస్తాయి ఇందులో నుంచి. కూల్ వాటర్, హాట్ వాటర్ రెండు కూడా మనం తీసుకోవచ్చు. అండ్ సింపుల్గా ఉంది కదా. ఇలాంటివన్నీ మన kitchen కి హండ్రెడ్ పర్సెంట్ యూస్ అయితే అవుతాయి. సో ఇందులో మనకి చాలా డిఫరెంట్ మోడల్స్ కూడా ఉంటాయి. ఇది పవర్తో పనిచేస్తుంది కాబట్టి మనకి ఎలాంటి టెన్షన్ అయితే అవసరం లేదు. జర కిడ్స్ ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండడం బెస్ట్. పెద్ద బాటిల్ నుండి చిన్న బాటిల్లోకి కూడా వాటర్ అయితే తీసేసుకోవచ్చు. అండ్ సింపుల్గా ఉంది, హెవీగా కాకుండా. ఇదైతే వన్స్ ఛార్జింగ్ చేసామనుకోండి మనకి టూ are three days వరకు అయితే వాటర్ అనేది ఇందులో అంటే ఫిల్టర్ అవుతుంది అండ్ హీట్ అవుతాయి. సో మనకి ఎలా కావాలంటే అలా తీసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడైతే చూడండి, మనకి ఇందాక చూసాం కదా అదే హోల్డరు, కాకపోతే ఇది కొంచెం చిన్నగా ఉంటుంది. సో ఇదేంటంటే మనం ఇట్లా బాటిల్స్ కానీ hand wash liquids, bathroom cleaning liquids ఇట్లాంటివన్నీ ఇందులో అయితే స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. చాలా సింపుల్ అనిపించింది, చాలా నీట్గా కూడా ఉంది. ఇంకా టవల్స్ కూడా వేసేసుకోవచ్చు దీనిపైన. చూసారు కదా ఫ్రెండ్స్, మరి నేను చూపిస్తున్న ప్రోడక్ట్స్ ఎలా కొనాలి ఏంటి అనేది ఇప్పుడు మీకైతే నేను ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. మీకు వీడియో చూసేటప్పుడు ఏదైనా ప్రోడక్ట్ నచ్చింది అనుకోండి, యూట్యూబ్లో స్క్రీన్ షాట్ తీయండి. యూట్యూబ్లో వీడియో స్టాప్ చేసి స్క్రీన్ షాట్ తీయండి. తీసిన తర్వాత డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే ఉంటుంది. ఇన్స్టాగ్రామ్ ఫాలో అయిపోయి అక్కడ స్క్రీన్ షాట్ కనుక సెండ్ చేశారనుకోండి, మీకు కావాల్సిన లింక్ అయితే నేనైతే ఇస్తాను.
మరి ఆన్లైన్లో షాపింగ్ చేసేటప్పుడు నేను చెప్పే ఈ టిప్స్ యూజ్ చేసుకోండి. ఆన్లైన్లో four star, five star and return and exchange, cash in delivery. దీంతో పాటుగా ఎవరైనా ఏదైనా ప్రోడక్ట్స్ తీసుకున్నప్పుడు ఒరిజినల్ పిక్స్ అండ్ రివ్యూస్ ఖచ్చితంగా ఉంటాయి. అండ్ కస్టమర్ ఒపీనియన్ కూడా తీసుకోండి. ఇవన్నీ చెక్ చేసుకున్న తర్వాత మీకు ఆ ప్రోడక్ట్స్ తీసుకోవాలనిపిస్తే డిస్క్రిప్షన్లో ఫుల్గా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఆ ఇన్ఫర్మేషన్ ఒకటికి రెండు సార్లు అయితే ఖచ్చితంగా మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ప్రోడక్ట్స్ తీసుకోవాలనిపిస్తే మాత్రం మీ ఓన్ డిసిషన్ పైననే ఆ ప్రోడక్ట్స్ అనేటివి అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. Please support me. Thanks for watching.